వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అని కూడా అంటారు. వైశాఖ మాసము తెలుగు సంవత్సరంలో రెండవ నెల. పౌర్ణమి రోజున విశాఖ నక్షత్రం అనగా చంద్రుడు విశాఖ నక్షత్రంతో కలిసిన రోజు కావున ఆ నెల వైశాఖము. దానాలు ఇవ్వడానికి వైశాఖ మాసాన్ని ప్రశస్తమైన మాసంగా పురాణాలలో చెప్పడం జరిగింది. నృసింహ జయంతి అంటే వైశాఖ శుద్ధ చతుర్దశికి తరువాతి రోజు వచ్చే పౌర్ణమిని హిందువులు విశిష్టంగా భావిస్తారు. నేడు మహావిష్ణువు కూర్మావతారం దాల్చిన రోజు. ఆ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకుని జనులు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. వైశాఖ పౌర్ణమికి పాటించవలసిన ముఖ్య నియమాలు. వైశాఖ పౌర్ణమి రోజు దానం చేసినచో జన్మ జన్మాంతర పాపాలు తొలగిపోతాయి అని అంటారు. అంతేకాకుండా విశేష ధనప్రాప్తిని కలుగజేస్తుంది. కుటుంబ ఆచారాలను బట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజు ఈ వ్రతాలను ఆచరిస్తారు. వైశాఖ పౌర్ణమి నాడు పౌర్ణమి ఉపవాసం చేస్తారు. సత్యనారాయణ వ్రతం చేస్తారు. సంపత్ గౌరీ వ్రతం చేస్తారు. అలాగే అర్ధనారీశ్వర పూజ, పౌర్ణమి ఉపవాసము, ఉదకుంభ దానము మరియు వివిధ రకాల దానాలు చేస్తారు.